హాయ్, నమస్తే, నేను మీ సిద్ధార్థ్. మీరు చూస్తున్నారు నాగరాజు పోసిన యూట్యూబ్ ఛానల్. ఈరోజు నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. పెయింటింగ్ కాంట్రాక్టింగ్ పనిలో గత కొన్ని సంవత్సరాలుగా అతనుకున్న అనుభవం, మెలకువలు మనకు అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే నాగరాజు గారు. యూట్యూబ్ ప్రేక్షకులకు మీ మెలకువలు, గతంలో మీ అనుభవాలు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. గత కొన్ని సంవత్సరాల నుండి పెయింటింగ్ కాంట్రాక్టు పెయింటింగ్ కాంట్రాక్టర్గా కొనసాగుతున్నాను హైదరాబాదులో. అయితే మన నాగరాజు పోసిన యూట్యూబ్ ప్రేక్షకులకి యూట్యూబ్ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఇంకా ఈ వీడియో కొత్త కాంట్రాక్టర్లకు కానీ, కొత్తగా పెయింటింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ, అలాగే కస్టమర్కి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఈ వీడియో తప్పనిసరిగా పెయింటింగు పెయింటింగ్ వర్క్ అనుభవం లేని పెయింటర్స్ చూస్తే వాళ్ళకి అర్థమయ్యే విధంగా, మరి కస్టమరు వాళ్ళకి పెయింటింగ్ని పెయింటింగ్ కాంట్రాక్ట్ని ఎలా సెలక్షన్ చేసుకోవాలి, ఎటువంటి వాళ్ళని తీసుకోవాలి, అలాగే మరి ఎలా చేపించుకోవాలి, అసలు పెయింటింగ్ పని అంటే దాని బేసిక్ ఏంటి అన్న కస్టమర్కి తెలిసే విధంగా నేను మీకు తెలియజేస్తాను. నేను చేపించగలను, చేయగలను. మరి ఒక వర్కర్ వర్కర్ స్థాయి నుండి నేను ఈ రోజున ఒక పెయింటింగ్ కాంట్రాక్టర్గా రావడం జరిగింది. నాకున్న అనుభవాలు మీకు తెలియజేస్తాను. అయితే పెయింటింగ్ పెయింటింగ్ పనిలో కావాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా పెయింటింగ్ పని నేర్చుకోవాలనుకున్న వారు ఎవరైనా ఒక వర్కరు, మంచి పెయింటింగ్ వర్కర్ అవ్వాలనుకున్న వాళ్ళు మంచి పెయింటర్ దగ్గరికి వెళ్ళి ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు పనిచేయాలి. మరి ఏ క్వాలిటీ ఎలా వాడాలి, ఏ పని ఎలా చేస్తారో అనేది తెలుసుకోవాలి. అది ఒక ఒక నెల, రెండు నెలలు, వారం, పది రోజులు చేస్తే వచ్చేది కాదు. ఇప్పుడు ఈ సమాజంలో ఒక నెల రెండు నెలలు చేసి మరి వాళ్ళు కూడా చాలామంది కాంట్రాక్టర్లు అవుతున్నారు. కస్టమర్లు తెలుసుకోవాలి. కానీ ఎవరి దగ్గరైనా చాలా కాలం ఒక పెయింటర్గా చేయాలి. చేస్తే వారి అనుభవాలు ఈ వర్కర్కి రావడం జరుగుతుంది. తర్వాత వర్క్ ఒప్పుకున్న కస్టమర్కి క్వాలిటీగా చేయగలుగుతాడు. అందుకే నేను వర్కర్కి చెప్పేది ఏంటంటే, పెయింటింగ్ పని నేర్చుకోవాలనుకున్న వర్కర్కి చెప్పేది ఏంటంటే, ఒక మంచి కాంట్రాక్టర్ దగ్గర, మంచి అనుభవం ఉన్న మేస్త్రి దగ్గర వీళ్ళు చేరి ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒకలే దగ్గర చే చేయడం వల్ల, అలాగే రకరకాల painting గురించి తెలుసుకుంటం వలన మరి వీళ్ళకి అనుభవం రావడం జరుగుతుంది. అప్పుడు అనుభవం ఉన్నది ఉంటే అనుభవం అన్నది ఉంటే కస్టమర్కి న్యాయం చేయగలుగుతారు. మరి అనుభవం లేకపోతే ఏదో రెండు నెలలు నెల చేసి చాలామంది కాంట్రాక్టర్లు అవుతున్నారు. మరి వాళ్ళు కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేయలేరు, మంచి క్వాలిటీగా వాడలేరు, ఏ క్వాలిటీ వాడాలో తెలీదు. కాబట్టి కస్టమర్లు కూడా తెలుసుకోవాలి పనిచ్చే ముందు. వారు ఈ కాంట్రాక్టరు, ఈ పెయింటరు ఎక్కడ పనిచేశాడు, ఎక్కడ అక్కడికి వెళ్ళి బాబు నువ్వు ఎక్కడ పనిచేస్తావు మాకు చూపించు, మీ కస్టమర్ని మాకు పరిచయం చేయమని అని అతనికి వర్క్ ఇవ్వాలనుకుంటే అతను వర్క్ చూసి ఆ కస్టమర్తో మాట్లాడి ఇతని గురించి తెలుసుకుని అప్పుడు వర్క్ ఇవ్వండి. అప్పుడు ఆ పెయింటర్ మీకు గ్యారంటీగా పని చేయగలుగుతాడు, క్వాలిటీగా మీకు కావాల్సిన విధంగా చేయగలుగుతారు. అదే ఏదో మేము అక్కడ చేసామండి, ఇక్కడ చేసామండి, మేము మంచిగా చేస్తామండి, మీరు ఎంత ఇచ్చినా చాలని, మాకు కూలి పడితే చాలని కథలు చెప్తారు ముందు. తర్వాత ఈ కూలి రూపంగా మీ పైసలు వాడుకుంటారు, పని సరిగ్గా చూడరు, మీ మెటీరియల్ లాస్ అవుతారు, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి కస్టమర్లు మెలకుగా తెలుసుకోవాల్సిన మెలకులు ఇవి. ఇది ఒక పాయింట్ కస్టమర్కి. అలాగే పెయింటింగ్ పనిలో రీపెయింటింగ్ ఒక పద్ధతి ఉంటుంది, న్యూ పని ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి ఏ పనికి తగ్గట్టుగా ఆ పని చేయించుకోవాలి. మేమైతే గత కొన్ని సంవత్సరాల నుంచి పెయింటింగ్ పని చేస్తున్నాం. ఏ కస్టమర్తో కూడా తొంభై తొమ్మిది శాతం కూడా మేము ఎవరితోనూ మాట అనిపించుకోలేదు. వర్క్ సగంలో వదిలేసి వెళ్ళిపోవడం లేదు. డబ్బుల కోసం గొడవలు పెట్టుకుని మేము వర్క్ ఆపే వర్క్ ఆపడం కూడా లేదు. మాకు ఒక కస్టమర్ నుండి మా కస్టమర్లే నా కోసం నాకు నన్ను రికమెండేషన్ చేసి ఇంకో కస్టమర్కి పంపించే రేంజ్గా ఆ పద్ధతిలో మా పని తీరు అలా ఉంటుంది. కాబట్టి మరి అయితే మేము ఏ క్వాలిటీ వాడతామంటామో ఆ క్వాలిటీ వాడతాం, ఎన్ని కోటింగ్లు చేస్తామంటామో అన్ని కోటింగ్లు వేయడం జరుగుతుంది. చాలామంది కస్టమర్కి తెలియంది ఏంటంటే, కొంతమంది పెయింటర్లు తక్కువ రేటుకు చేస్తున్నారు నాగరాజు గారు, మీరేం కొద్దిగా రేట్ ఎక్కువ ఉందని అన్నవాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది పెయింటర్లు ఎలా చేస్తారంటే ఒకే కోటింగ్ సీలింగ్ వేసి రెండు కోటింగ్లు వేసామంటారు, వాల్స్కి కోటింగ్ వేసి రెండు కోటింగ్లు వేసాను అంటారు. అలాగే మెటీరియల్ కాంట్రాక్ట్లో కస్టమర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది మరి ఒక క్వాలిటీ వాడతానని వేరే క్వాలిటీ అంటారు. కానీ కస్టమర్ ఒక కేర్ తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఒక పెయింటర్కి మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు మెటీరియల్ మరి ఏమేం క్వాలిటీ వాడతావు, ఎన్ని క్వా ఎన్ని కోటింగ్లు వాడతావు, ఫస్ట్ మరి ఇన్సైడ్ ప్రైమర్ వాడతావా, లేదంటే రెండు కోటింగ్లు బిర్లా పుట్టి పెడతావా, వన్ కోట్ ప్రైమర్ వేస్తావా, మరి ఇలా పని గురించి డీటెయిల్స్ ఒక కాగితం రాపించుకుని బయట లోన మరి ఏ మెటీరియల్ వాడతావని కాగితం రాపించుకుని మరి ఒక కొటేషన్ తీసుకుని మీరు మెటీరియల్ మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే మీరు తప్పనిసరిగా షాప్కి వెళ్ళి మీకు వీలైన వారు షాపుకి వెళ్ళి తెచ్చుకోండి. లేదు నమ్మకం ఉంటే కొంతమంది నమ్మకమైన పెయింటర్లు ఉంటారు, అయితే అటువంటి వాళ్ళని నమ్మి మీరు ఇవ్వచ్చు. గత ఎన్నో సంవత్సరాలు మీకు పరిచయాలు ఉంటాయి. కొంతమంది మేస్త్రులు ఒక ఫ్యామిలీలో కొనసాగుతూ ఉంటారు. ఒక కాంట్రాక్టరు నమ్మకం ఉన్న వాళ్ళకి మీరు నమ్మొచ్చు, ఎందుకంటే అతని గురించి మీకు తెలుసు, మీ గురించి అతను తెలుసు. మరి అతను ఏది వాడతానంటే అది వాడాలి, వాడాలి, వాడతాడు. కాబట్టి మరి ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి కస్టమర్లు. అయితే మరి మరి వర్కర్లకి నేనేం చెప్పేది ఏంటంటే, నాలుగు ఏదో ఒక నెల రెండు నెలలు చేసి ఒక సెల్ ఫోను, ఒక బైకు, మరి ఒక విజిటింగ్ కార్డు ఒకటి కొట్టించుకుని ఇలా బయట తిరిగే వాళ్ళకి పనులు ఇవ్వకండి మీరు. మరి వాళ్ళకి రేటు దానికి రేటు వాల్యుయేషన్ తెలీదు, కొటేషన్ వేయడం తెలీదు, పని చేసేది తెలీదు. కానీ మేము కాంట్రాక్టరు, మేము పెయింటింగ్ కాంట్రాక్ట్ చేస్తాం సార్ అని పెద్ద టిక్ టాక్ వచ్చి అడిగేవాళ్ళు ఉంటారు. మీరు అలా అటువంటి వాళ్ళ చేతిలో మీరు మోసపోవద్దు దయచేసి కస్టమర్లకు చెప్పేది. ఇప్పుడు కస్టమరు ఎవరైనా సరే తగిన జాగ్రత్త తీసుకోండి, మీకు కావాల్సిన క్వాలిటీ కాగితంలో రాపించుకోండి, ఎన్ని కోటింగ్లు వేస్తా అన్నాడు అన్ని కోటింగ్లు వేయించుకోండి. మీరు కూడా నమ్మకంతో కాకుండా మీరు కూడా బాధ్యతతో ఆ పెయింటర్ చేసే పనిని గమనించి, మరి ఒక కోటింగ్ వేస్తున్నాడా, రెండు కోటింగ్లు వేస్తున్నాడా, క్లీనింగ్ చేస్తున్నాడా, పేపర్ కొడుతున్నాడా, కొడతలేదా, తుడుస్తున్నాడా, తుడవట్లేదా అని ప్రతిదీ మీరు కూడా అబ్జర్వేషన్ చేసి వాస్తవంగా ఆ పెయింటరు మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేసి మంచిగా చేస్తే అవసరం సంతోషంగా లాస్ వచ్చిందంటే పది రూపాయలు ఇచ్చి పంపిండి, కానీ మరి అతన్ని మరి అతన్ని బాధ పెట్టకండి. మరి అలాంటి నిజాయితీగా చేసేవాళ్ళు కొంతమంది నష్టపోతున్నారు. ఎందుకంటే మాకు పని కావాలి. ఇప్పుడు నిజాయితీగా నేను పని చేస్తాను, నేను అన్న ప్రకారంగా పని చేస్తాను. కొన్ని పనుల్లో లాస్ వస్తుంది, కొన్ని పనులు దాని దానికి సరిపోతుంది. లాస్ వచ్చినా నమ్మపోతే ఇంకా మాకు లాస్ వచ్చింది సార్ అంటే ఒక పది రూపాయలు ఇచ్చి పంపిస్తే సంతోషంగా ఉంటుంది. మరి కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఈయనోళ్ళు ఉన్నారు. మేమైతే నిజాయితీగా చేస్తున్నాం. మీకు ఎవరికన్నా పెయింటింగ్ వర్క్ ఉంటే, మీకు ఎవరికైనా పెయింటింగ్ వర్క్ ఉంటే నా ఫోన్ నెంబర్కి నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు అన్న టైంకి మీకు కావాల్సిన క్వాలిటీకి చేసి అందచేయడం జరుగుతుంది. లేదు మీకు ఏమన్నా పెయింటింగ్ హౌస్ పెయింటింగ్ గురించి మీకు సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలంటే నన్ను సంప్రదించండి. నేను చెప్పిన ప్రకారంగా మీరు చేపించుకోండి. అయితే మీరు నా చాలామంది నా పాత కస్టమర్లు ఉన్నారు, మా బిల్లర్ సార్లు ఉన్నారు, గత కొన్ని సంవత్సరాలతో వాళ్ళతో కొనసాగుతున్నాం. మరి మా సారోళ్ళు కూడా నాకు ఎప్పుడు వర్క్ ఇస్తూ ఉంటారు, నేను అట్లాగే కొనసాగుతున్నా. నా దగ్గర పది మంది పదిహేను మంది ఎప్పుడు వర్క్ నడుస్తూ ఉంటుంది. ఈ రోజు వరకు నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎప్పుడు పని నడుస్తుంది. నమ్మకంగా పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే, నిజాయితీగా మెటీరియల్ వాడి నిజాయితీగా పనిచేసి మరి చేసే వాళ్ళకి కస్టమర్ గమనిస్తారు. మరి అలాంటి వారికి ఎప్పుడు పని ఉంటుంది. అది నిజాయితీగా చేస్తున్నాం. కస్టమర్లు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా, ఇదే కాదు ప్రతి పనిలో, ప్రతి చేతి పని వృత్తుల్లో ఎవరైనా ఒక ఇంటికి పని చేయించుకోవాలంటే కస్టమర్ కూడా, నేను చెప్పేది ఏంటంటే కస్టమర్ కూడా బాధ్యత తీసుకోవాలి, తెలుసుకోవాలి. కాబట్టి మీ మా కస్టమర్ల దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే పెయింటింగు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు, ఏదో కొనసాగుతున్న వారికి కూడా నేను నా స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నన్ను సంప్రదించండి. మరి వాళ్ళకు కూడా ఏమైనా తెలియని విషయాలు ఉంటే చెప్తాను నేను. పెయింటింగ్ ఎలా నేర్చుకోవాలి, ఎలా చేయాలి, మరి ఏ కోటింగ్ తర్వాత ఏ కోటింగ్ వాడాలి అని కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఏమన్నా తెలిసి తెలియక ఏదో బతకడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మరి వాళ్ళకి ఏమైనా అనుభవం లేక ఇబ్బంది పడతాయని నేను వాళ్ళకి నా నాకు తెలిసిన అనుభవంతో వాళ్ళకి కొన్ని సూచనలు సలహా ఏమన్నా ఇస్తాను. వాళ్ళు కూడా నన్ను ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే నాగరాజు గారు, మా ప్రేక్షకులకు మంచి మంచి విషయాలు చెప్పారు. ఇటు కస్టమర్లకి, అటు కొత్తగా వర్క్ చే వర్క్ చేసే వాళ్ళకి అందరికీ అర్థమయ్యేలాగా చాలా మంచి విషయాలు చెప్పారు. ఓకే, thank you అండి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము.